Hello everyone, welcome back to our channel. ఈరోజు parotta salna ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. parotta salnaని empty salna అని కూడా అంటారు. ఇది చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఫస్ట్ ఒక ప్యాన్లో one tablespoon oil heat చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక ఇంచు చెక్క, కొంచెం రాతి పువ్వు, అలాగే ఒక ఇరవై జీడిపప్పులు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి రెడ్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. రాతి పువ్వు, సోంపు అస్సలు మిస్ చేయొద్దు. ఈ సాల్నాకి అవే మంచి టేస్ట్ ఇస్తాయి. ఇలా రెడ్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీలోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక three tablespoons oil heat చేసుకోవాలి. parotta salnaకి నాన్ వెజ్ కర్రీస్ లాగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దాంట్లో ఒక ఒక బిర్యానీ ఆకు తుంపుకొని వేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకొని ఆనియన్స్ రెడ్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ మంచిగా ఆయిల్లో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ ఫ్రై అయ్యి దాంట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఒక మీడియం సైజ్ టమాటోని ఇలా చిన్ని చిన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో మెత్తపడి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోయి salna టేస్ట్ బాగోదు. పేస్ట్ ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. పుదీనా వల్ల సాల్నాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని మరగనివ్వాలి.
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మరిగిన తర్వాత ఇలాగ చిక్కగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చల్లారేటప్పటికి ఇంకొంచెం థిక్గా అవుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే parotta salna ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.